శ్రీచక్ర సహిత కార్తీక దీపోత్సవము అనంతరం కర్పూర యజ్ఞము, ఆ తదుపరి అమ్మవారి యొక్క విశేష అలంకార దర్శనము, ఆ తదుపరి నీరాజనాలు, మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వినియోగము నిర్వహించబడుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీచక్ర సహిత కార్తీక దీపోత్సవం నిర్వహించబడుతున్నది. 7:30 ప్రారంభించబడును. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. deepotsavam తర్వాత అమ్మవారి దర్శనము, కర్పూర మహాయజ్ఞము, నీరాజన మంత్రపుష్ప తీర్థ ప్రసాద వినియోగము నిర్వహించబడును.
లోపల బయట అన్నాడా?
సర్వరక్షా స్వరూపిణి సర్వీప్సితార్థప్రదే త్రిపురమాలిని సర్వరోగరజస్వామిని రహస్యయోగిని వసుని కామేశ్వరి మోదిని విమలే అరుణి రజని సర్వేశ్వరి కౌలిని త్రిపురాసిద్ధి సర్వసిద్ధచక్రస్వామిని ఆది రహస్యయోగిని సర్వ త్రిపురమాలిని సర్వరోగచక్రస్వామిని రహస్యయోగిని వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణి జజిని సర్వేశ్వరి కౌలిని త్రిపురాసిద్ధి సర్వసిద్ధి చక్రస్వామిని ఆది రహస్యయోగిని బాణిని చాపిని పాసిని అంకుశని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మయా దేవ పరిపూర్ణమస్తు. అనయాధ్యానావాహనాది సమయానుకూలేన దేవతా ప్రీత్యర్థం పరదేవతా ప్రీత్యర్థం షోడశోపచార పూజాంచ భగవాన్ భవ సర్వాత్మకః సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఆగండమ్మా.
నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆవాహయామి స్థాపయామి పూజయామి నమః. యథా దేవతాయ నమః. షోడశోపచార పూజాం చ కుర్యాత్. దేవతాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. దేవతాయ నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాదం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. ఉత్తరావోచనం దదామి. శుద్ధోదకం స్నానం సమర్పయామి. అనానంతరం ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. సంగతి దేవతాయ నమః. ప్రీత్యర్థం క్షీరమంత్రస్నానం సమర్పయామి నమః. స్నానానంతరం పునఃశుద్ధోదక స్నానం మమాభవిష్టామయ అవస్థానవర్జేతదాదనః మహేరణాదక్షితి యోగస్వతమూర్తః తస్య పాదివేనః వచతీరమాత్రः తస్మానకమాంగో యసక్షయానద ఆపోదనదాసనః దేవతాయ నమః. శుద్ధోదకమంత్రస్నానం సమర్పయామి. స్నానానంతరం పునఃశుద్ధాచమనం సమర్పయామి. దేవతాయ నమః. వస్త్రం యజ్ఞోపవీతం దివ్యశ్రీచందనం ఆభరణం అలంకారం సకలార్థం ఇతి మే అక్షతాన్ సమర్పయామి. దేవతాయ నమః. ప్రీత్యర్థం అష్టోత్తర పూజాంచ కుర్యాత్. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం సదేకరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం భక్తే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణే నమః. ఓం కట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం భృగానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం కపాలాయ నమః. ఓం భవానాయ నమః. ఓం అంధకారసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపామయ నమః. ఓం భీమాయ నమః. ఓం భూతస్థాయ నమః. ఓం బ్రహ్మాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కైలాసవాసాయ నమః. ఓం కమలే నమః. మంగళాశాసనపరేణ ఆచార్యో సర్వైశ్వరాచార్య కార్తీకరామదేవాయ నమః. మహాత్ర్యంబకదేవాయ నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర శంకర భగవాన్ కీ జై. తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. దేవతాయ నమః. తదాదాన్యోః పదం మంత్రపుష్పాంజలి సమర్పయామి. నమస్కారం. యోగి వృందవందితం దిగంబరం కాశికాపురాస్థాన కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షరమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిరాజ భీమ విగ్రహం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనం మనోజ్ఞహేమ కింకినీల సప్తమిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మ మార్గనాశకం కర్మపాశమోచనం చ సర్వదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభా విరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్టమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న నచాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైన్య కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమత్ శంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం. నాతో పాటుగా లింగాష్టాసనం మీద ఇద్దరు కూడా కూర్చుని ఉన్నారట. ఇంతలో భృంగిరిటి అనేటువంటి ఒక శివభక్త శ్రేష్ఠుడు వచ్చి స్వామికి అమ్మవారికి నమస్కారం చేసి నాట్యం చేసి అర్పిస్తారట. ఈ భృంగిరిటి అనేటువంటి వాడి యొక్క లక్షణం ఏంటంటే అంటే వాడు శివుడికి మాత్రమే గౌరవం ఇస్తాడట, అమ్మవారిని లెక్క చేయడట. అర్థమైందా అండి? శివుడికి మాత్రమే గౌరవం ఇస్తాడట, అమ్మవారిని గౌరవించడట. అలాగే కైలాసానికి వచ్చాడు ఈ భృంగిరిటి అనేటువంటి వాడు. నమస్కారం చేసి నాట్యాన్ని చేసి ఆ ఈశ్వరుడికి అర్పిస్తాడట. ఆ ఆనందములో అయ్యవారు కూడా లేచొచ్చి సింహాసనంలో నుంచి అయ్యవారు ఒక్కళ్ళే లేచొచ్చి తన యొక్క అమృత హస్తంతో తట్టి ఆశీర్వాదం ఇస్తాడు. ఎవరికి? భృంగిరిటి అనేటువంటి వాడికి.
భృంగిరిటి అనేటువంటి వారికి తన యొక్క అమృత హస్తంతో తట్టి ఆశీర్వాదం ఇస్తారట.
ఇదిగోండి.
ఆ భృంగిరిటి అనేటువంటి వాడు కూడా అయ్యవారికి మాత్రమే ప్రదక్షిణం చేస్తారట. వారి లక్షణమే అదంట, అయ్యవారిని మాత్రమే గౌరవిస్తారట. ఇంతలో అమ్మవారిది గమనించి స్వామి వద్దకు వచ్చి ఈ విధంగా అడుగుతున్నది, నాథా, వీడు మన ఇద్దరిని వేరు చేసి మీకు మాత్రమే ఎందుకు ప్రదక్షిణం చేశాడని చెప్పగా అయ్యవారు అందుకు వాడు నా శివభక్త శ్రేష్ఠుడని చెప్పారట. అలా కాదని చెప్పి అమ్మవారు భూలోకంలోకి వెళ్ళి గౌతమ మహాముని సహాయంతో ఉన్న కోరికను నెరవేర్చుకుని అయ్యవారి యొక్క శరీర భాగంలో సగ భాగాన్ని పొందిందట. అంటే ఒకటే శరీరంలో కుడి చేతి వైపు అయ్యవారు, ఎడం చేతి వైపు అమ్మవారు ఉన్నారట. అయినా కూడా భృంగిరిటి అనేటువంటి వాడు వచ్చాడు మరలా. ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి? అమ్మవారికి అయ్యవారికి కలిసి ప్రదక్షిణం చేయాలి మామూలుగా. కానీ ఈ భృంగిరిటి అనేటువంటి వాడు అయ్యవారికి మాత్రమే ప్రదక్షిణం చేస్తాడట. ఇప్పుడు ఇద్దరు ఒకటే శరీరంలో ఉన్నారు. కానీ ఈ భృంగిరిటి అనేటువంటి వాడు తెలివిగా ఒక పురుగు రూపంలోకి మారి అయ్యవారికి అమ్మవారికి మధ్యలో శరీరంలో రంధ్రాన్ని చేసుకుని ప్రదక్షిణం చేస్తాడట. ఇప్పుడు అమ్మవారికి మహా గొప్ప కోపం వచ్చింది. కోపం వచ్చి శపించిందట. ఏమని శపించింది అంటే, నీవు బలహీనుడిగా మారి భూలోకంలోకి వెళ్ళిపో అని చెప్పి శపించగా రాను రాను బలహీనపడి భూమి మీద పడి చనిపోతాడట. చనిపోతూ చనిపోతూ శివ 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 అంటారట. వెంటనే శంకరుడు ప్రత్యక్షమయ్యి వాడికి మూడో కాలు ఇస్తాడట. ఇది ఎక్కడా లేదండి, శంకరులు మాత్రమే వచ్చి ఆ భృంగిరిటి అనేటువంటి వాడికి మూడో కాలు ఇస్తాడు. మీరు ఎక్కడైనా చూసుకోండి, భృంగిరిటి అనేటువంటి వాడికి మూడు కాళ్ళు ఉంటాయి. ఆ శిల్ప విగ్రహం ఎక్కడ దొరుకుతుందంటే శృంగేరి శారదా పీఠంలో దేవస్థాన ప్రాంగణంలో ఉన్నటువంటి గోడకి ఈ భృంగిరిటి అనేటువంటి శిల్పం దొరుకుతుంది. మీరు ఆన్లైన్లో చూసినా కూడా తెలుస్తుంది, లేదా యూట్యూబ్లో తెలుసుకున్నా కూడా ఈ కథ ఈ భృంగిరిటి మహారాజు గారి యొక్క తెలుస్తుందట. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా ఒకటే. మీరు అమ్మవారిని పూజించిన అమ్మవారిని మరి శివుడా పార్వత లక్ష్మీదేవి అనమాకండి. అమ్మవారు అంటే శక్తి స్వరూపిణి ఒకటే. ఇప్పుడు మనకి ఎన్ని చేతులు ఎన్ని కాళ్ళు వేళ్ళు ఉన్నాయో పరమాత్మ యొక్క స్వరూపాలు అన్ని దేవతలు అన్నమాట. శివుడైనా పరమాత్మే, అమ్మవారైనా పరమాత్మే, విష్ణుమూర్తి అయినా పరమాత్మే. నీకు వినాయకుడు ఇష్టమా పరమాత్మే, అయ్యప్ప ఇష్టమా పరమాత్మే. ఎవరికి చేసినా ఆ పూజ పరమాత్మకి చెందుతుంది. అలాగే శివుడు చేసిన అమ్మవారి వద్దకు తీసుకెళ్తారట, అమ్మవారిని పూజించిన శివుడి దగ్గరికి తీసుకెళ్తారట, విష్ణుమూర్తిని పూజించిన శివుడి దగ్గరికి తీసుకెళ్తారట, శివుడిని పూజించిన విష్ణువు దగ్గర తీసుకెళ్తారట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కన్ఫ్యూజన్ ఏం లేకుండా దేవతలందరూ కూడా పరమాత్మ అనే భావనతో చేయాలి. కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్పండి. శివాయ విష్ణు విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణోః విష్ణోశ్చ హృదయగం శివః. హర పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మరి కాసేపట్లో అమ్మవారు దివ్య దర్శనాన్ని ఇస్తారు. అందరూ హరి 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 హరి. ఓం ధ్రువం దేవారాజవాం ధ్రువం బృహస్పతి ధ్రువం ఇంద్రశాస్త్రాగ్రాహయామి. మీరందరూ దూరంగా నుంచోండి. ఒక్కొక్కరుగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ప్రసాదం తీర్థం తీసుకుని భక్తులందరూ కూడా దూరంగా ఉండండి, దగ్గర ఉందమ్మా, దూరంగా ఉంచండి. శివాయ ఓం నమః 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 శివాయ. లోపల అమ్మవారికి దర్శనం ప్రారంభించారు. అలాగే విశేష హారతులు మంత్రపుష్పం అనంతరం మాత్రమే కమిటీ సభ్యులు తీర్థ వితరణ చేస్తారు. ఆనంద్ గారు ఎండి చుట్టూ తిరుగుతుంది, అయితే దూరంగా నుంచోండి. ఓం నమః శివాయ ఓం నమః స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ప్రసాదము పొంగల్ షెడ్ వద్ద పెడుతున్నారు. అమ్మవారి మంత్రపుష్పం అయిన తర్వాత మాత్రమే పెడతారు. దీని ఒక 10 నిమిషాలు పడుతుంది. దయచేసి అందరూ వేచి ఉండండి. ఒక్క 10 నిమిషాల్లో ప్రారంభిస్తున్న ప్రసాదం. కాబట్టి ఇక్కడ విచ్చేసిన భక్తులు కూడా ఎవరు వెళ్ళకండి, ప్రసాదం తీసుకోకుండా ఎవరు తిరిగి వెళ్ళకండి.
అమ్మవారికి నక్షత్రాన్ని బయటికి తీసుకెళ్ళడం దయచేసి దారి వాళ్ళందరూ. హర పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర దేవుడు వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద. అమ్మవారికి నక్షత్రాన్ని బయట
వీడియో తీసుకుంటావా?
ఏమ్మా ఎలా అయినా కనిపిస్తుంది కదా. హరే శ్రీనివాస. నమః పార్వతీ పతినుత జనపర నమో విరూపాక్ష రమా రమణ నల్ల మల భకుతి కొడు నమో విశాలాక్ష నమో విశాలాక్ష. నమః పార్వతీ పతినుత జనపర నమో విరూపాక్ష రమా రమణ నల్ల మల భకుతి కొడు నమో విశాలాక్ష నమో విశాలాక్ష. నీలకంఠ త్రిశూలాఢమరు హస్తాలంకృత రక్ష ఫాలానేత్ర కపాలారుండమణి మాలాధృత వక్ష. నీలకంఠ త్రిశూలాఢమరు హస్తాలంకృత రక్ష ఫాలానేత్ర కపాలారుండమణి మాలాధృత వక్ష. శీలారమ్య విశాలా సుగుణ సల్లీలా సురాధ్యక్ష శీలారమ్య విశాలా సుగుణ సల్లీలా సురాధ్యక్ష శ్రీలకుమీశన ఓలైసువ భక్తావాళిಗಳ పక్ష శ్రీలకుమీశన ఓలైసువ భక్తావాళిಗಳ పక్ష. నమో విరూపాక్ష నమ నమో విశాలాక్ష నమో విరూపాక్ష నమ నమో విశాలాక్ష.
నమః పార్వతీ పతినుత జనపర నమో విరూపాక్ష. రమా రమణ నల్ల మల ಭಕುತಿ ಕೊಡು ನಮೋ ವಿಶಾಲಾಕ್ಷ ನಮೋ ವಿಶಾಲಾಕ್ಷ. ವಾಸವನುತ ಹರಿದಾಸ ಈಶ ಕೈಲಾಸ ವಾಸದೇವ. ದಾಶಾರದಿಯ ಔಪಾಶಾಕ ಸುಜನರ ಪೋಷಿಪ ಪ್ರಭಾವ. ವಾಸವನುತ ಹರಿದಾಸ ಈಶ ಕೈಲಾಸ ವಾಸದೇವ. ದಾಶಾರದಿಯ ಔಪಾಶಾಕ ಸುಜನರ ಪೋಷಿಪ ಪ್ರಭಾವ. ಭಾಷಿಸುತಿಹುದು ಅಶೇಷ ಜೀವರಿಗೆ ಈಶಾನೆಂಬ ಭಾವ. ಭಾಷಿಸುತಿಹುದು ಅಶೇಷ ಜೀವರಿಗೆ ಈಶಾನೆಂಬ ಭಾವ. ಶ್ರೀಶಾನಲ್ಲಿ ಕೀಲೈಸು ಮನವ ಗಿರಿಜೇಶ ಮಹಾದೇವ. ಶ್ರೀಶಾನಲ್ಲಿ ಕೀಲೈಸು ಮನವ ಗಿರಿಜೇಶ ಮಹಾದೇವ. ನಮೋ ವಿರೂಪಾಕ್ಷ ನಮ ನಮೋ ವಿಶಾಲಾಕ್ಷ. ನಮೋ ವಿರೂಪಾಕ್ಷ ನಮ ನಮೋ ವಿಶಾಲಾಕ್ಷ. ಮೃತ್ಯುಂಜಯ ನಿನ್ನುತ್ತಮ ಪದಯುಗ ಭೃತ್ಯಾನು ಸರ್ವತ್ರ. ಹತ್ತಿರ ಕರೆದು ಅಪತ್ಯಾನಂತೆ ಪೊರೆಯುತ್ತೀರೋ ತ್ರಿನೇತ್ರ. ಮೃತ್ಯುಂಜಯ ನಿನ್ನುತ್ತಮ ಪದಯುಗ ಭೃತ್ಯಾನು ಸರ್ವತ್ರ. ಹತ್ತಿರ ಕರೆದು ಅಪತ್ಯಾನಂತೆ ಪೊರೆಯುತ್ತೀರೋ ತ್ರಿನೇತ್ರ. ತೆತ್ತೀಗನಂತೆ ಕಾಯುತ್ತೀಹೆ ಬಾಣವ ಸತ್ಯಾದಿ ಸುಚರಿತ್ರ. ತೆತ್ತೀಗನಂತೆ ಕಾಯುತ್ತೀಹೆ ಬಾಣವ ಸತ್ಯಾದಿ ಸುಚರಿತ್ರ. ಕರ್ತೃ ಉಡುಪಿ ಸರ್ವೋತ್ತಮ ಕೃಷ್ಣನ ಪೌತ್ರ ಕೃಪಾ ಪಾತ್ರ. ಕರ್ತೃ ಉಡುಪಿ ಸರ್ವೋ.